So welcome to Purushottam Reddy sir YouTube channel. And మనది మొబైల్ యాప్ కూడా ఇదే పేరు మీద ఉంటుంది. ఇది పార్ట్ 3, మన విన్నర్ పబ్లికేషన్ ఏదైతే ఇచ్చారో దాంట్లోని పార్ట్ 3లో current affairs specially Telangana at a glance దాని గురించి డిస్కస్ చేస్తున్నాము. అయితే డెల్టా ర్యాంకింగ్ అంటే ఏది? డెల్టా ర్యాంకింగ్ ఒక్కసారి ఇక్కడ చూడండి. నీతి ఆయోగ్ ఏం చేసిందంటే మోస్ట్ బ్యాక్వర్డ్, ఒకటి గుర్తుంచుకోండి, మోస్ట్ బ్యాక్వర్డ్ ఈవెన్ ఎకానమీలో అడిగినా కానీ మీకు అత్యంత వెనుకబడిన ప్రాంతాలలో ఏంటి? విద్య, వైద్యం, వ్యవసాయం, నీటి వసతి. విద్య ఎడ్యుకేషన్, ఇంకా హెల్త్ మనకు తెలిసే వ్యవసాయం, నీటి వసతి, మరియు చిన్నపిల్లలకు పోషకాహారం. ఎన్ని పారామీటర్స్ ఉన్నాయి? ఈ 5 పారామీటర్స్లో వీటిలలో పురోగతి ఆధారంగా డెల్టా ర్యాంక్ అనేది ఇస్తారు. ఈ చిన్నపిల్లల్లో పోషకాహారం మనకు తెలిసే, దీనికి సంబంధించి మనం పోషన్ 2.0 ఇట్లాంటివి ఫస్ట్ స్టార్టింగ్ పోషన్కి సంబంధించింది కూడా ఫస్ట్ కుమురంభీం ఆసిఫాబాద్లోనే స్టార్ట్ చేసినాం. అయితే తిర్యాని అంటే నాది ఆదిలాబాద్ కాబట్టి తెలుసు. ఇక రాష్ట్రం మొత్తం మీద ఉంటున్న వాళ్ళకి తిర్యాని అంటే కలగనరు కదా, ఇది ఆసిఫాబాద్ అని చెప్పేసి. అందుకోసమే చూడండి తిర్యాని అడవులు అని కూడా చాలా ఫేమస్ ఇక్కడ. డిసెంబర్ 7 రోజు ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ అని చెప్పేసి బ్లాక్ వైజ్గా, బ్లాక్ల వారీగా అంటే మీకు ఎప్పుడో 1952లో బ్లాక్లు కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నప్పుడు వినుంటారు. ఈ బ్లాక్ వైజ్ ప్రోగ్రాంలో డెల్టా ర్యాంకుల ప్రకారము, డెల్టా ర్యాంక్ అంటే ఎందుకు ఇస్తారు ఇప్పుడు చెప్పిన, కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని తిర్యాని బ్లాకే తొలి స్థానాన్ని కైవసం చేసుకుంది. So first rank goes to Tiryani. Next ఉత్తరప్రదేశ్లోని కౌసాంబి. కౌసాంబి అంటే మీకు హిస్టరీలో చదివింది గుర్తుంచుకోండి. కౌశాంబి, కౌసల వేరు, కౌసాంబి వేరు. ఈ కౌసాంబి బ్లాక్ రెండో స్థానంలో దీనికి సంబంధించి మన నీతి ఆయోగ్ ఉపాధ్యక్షుడు సుమన్ బేరీ గారు రిలీజ్ చేశారు. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఏమన్నాము, ఈ తిర్యాని బ్లాక్ ఇక్కడ చూడండి హైలైట్ చేస్తున్నాను, రాయడం లేదు. సెకండ్ వన్ వచ్చేసి ఈ Kaushambi block, Kaushambi. Okay right. Next Yadadri mega thermal power plant. అయితే యాదాద్రి మెగా థర్మల్ పవర్ ప్లాంట్లో ఇది ఎక్కడ ఉంది? యాదాద్రి అనేది 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. పూర్వజ్ఞానం ఉన్న వాళ్ళు యాదాద్రి మెగా థర్మల్ ప్లాంట్ అంటే నల్గొండ జిల్లాలోని దామరచర్లలోని వీర్లపాలెంలో ఉంది. సో ఈ విధంగా జతపరచండి అని అడిగినా కానీ యాదాద్రి ఈ వైటి YTPS thermal power station ఎక్కడ ఉంది అంటే నల్గొండ. యాదాద్రి అంటే యాదాద్రి ఎక్కడ ఉంది? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, సారీ నల్గొండ జిల్లాలో. అయితే బై ఎండ్ ఆఫ్ the అక్టోబరే ఇక్కడ మనం 4000 మెగావాట్ల ఉత్పత్తిది ప్లాంట్ మనము అఫీషియల్గా ఫంక్షనింగ్లోకి వస్తుందని చెప్పేసి చెప్పడము. మొదటి దశలో 1600 మెగావాట్లు ఉత్పత్తి చేయాలని జెన్కో వాళ్ళు, జెన్కో అంటే జనరేషన్ కంపెనీ అంతే. దీన్ని ఎక్కువగా భూతద్దంలో పెట్టి ఎక్కువగా ఒక్కొక్క లైన్లు చదవాలి చదవాలి అన్నారు కదా అని అట్లా ఓవర్గా చదవద్దు, అంతే. ఇప్పుడు పై పైన చూసుకొని పోవాలి. ములుగు జిల్లాలో నెక్స్ట్ ములుగు జిల్లాలో మూలిగే నక్క మీద తాటాకు పడ్డట్టు ఈ మూలుగు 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 జిల్లాలో మళ్ళీ ఇంకే మూలిగిన్లు కొత్త పురావస్తు ప్రదేశాలు. కొత్త పురావస్తు ప్రదేశాలు తాడ్వాయి మండలంలో. తాడ్వాయి మండలం చాలాసార్లు వార్తల్లో ఉంటుంది. ఈ తాడ్వాయి అంటే రెండు రకాల తాడ్వాయి ఉంటుంది. ఇక్కడ కామారెడ్డిలో శబరిమాత దగ్గర తాడ్వాయి వేరు, బండల అనే గ్రామం, బండల అనే గ్రామంలో బండల్ని కొడితే పురావస్తు ప్రదేశాలు వచ్చినాయి. అట్లా గుర్తుంచుకోండి. తాడ్వాయి ఒక తాడు పట్టుకొని పురావస్తు ప్రదేశాలు ఎక్కడున్నాయి ఎక్కడున్నాయని మొత్తం దిగిండ్లు. దిగినప్పుడు బండలు కనిపించినాయి. ఆ బండల్ని వలగొడితే ఊర గుట్ట వద్ద, ఊరు దగ్గర ఉన్న గుట్ట మీద దిగిన వీళ్ళు తాడు పట్టుకొని ఊర గుట్ట వద్ద ఇనుప యుగం నాటి మెగాలిథిక్ ప్రదేశాన్ని కనుగొన్నారు. ఇనుప యుగం నాటి, ఇంకా ఇనుప రాడుతోని కొట్టలేరు, చచ్చిపోతుంది. ఇనుప యుగం నాటి మెగాలిథిక్ ప్రదేశాన్ని కనుగొన్నారు. మరి అక్కడ ఏం దొరికినాయి? పెట్టె ఆకారంలోని రాతి సమాధులు, పెట్టె ఆకారంలోని రాతి సమాధులు ఉన్నాయి. వాటిని ఏమంటారంటే డాల్మెనాయిడ్ సిస్టులు. ఈ ప్రత్యేకమైన డిజైనింగ్ కారణంగా నిలువెత్తు బండరాళ్ళు పైకప్పు పలకకు ఆకారానికి అనుగుణంగా ఉంటాయి. సుమారుగా క్రీస్తు పూర్వం 1000 నాటిదని అంచనా వేయబడ్డది. ఇందులో క్రీస్తు పూర్వం 1000 నాటిది అని చెప్పేసి అంచనా వేయడం జరిగింది. So whatever it may be, ఇటీవల పురావస్తు ప్రదేశాలు ఎక్కడ కనుగొన్నారు? ములుగు జిల్లా, ఏ మండలం? తాడ్వాయి మండలం, ఏ గ్రామం? బండల గ్రామం, ఊరగుట్ట, మెగాలిథిక్ ప్రదేశం. మెగా అంటే పెద్ద రాయి, ఇనుప యుగం నాటిది, రాతి సమాధులు. ఇంకా డెప్త్ అడగరు కూడా వాటిని డాల్మెనాయిడ్ సిస్టులు అంటారు అని చెప్పేసి. సో అంత డెప్త్గా మనకేం అవసరం లేదు. క్రీస్తు పూర్వం 1000 నాటిది, సింపుల్గా తాడ్వాయి అని గుర్తుంచుకున్నా కానీ ఇంకా పై పైన అంటే. నెక్స్ట్ లక్క గాజులకు భౌగోళిక సూచిక హోదా. మీకు ఇది తెలిసే ఉంటుంది, చాలాసార్లు అన్ని ఇన్స్టిట్యూట్ వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు, యూట్యూబ్ షార్ట్స్ అనుకుంటా లక్క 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 గాజులు అంటే లక్క గాజులు గాజులు వేసుకున్నంత పని అయింది అది విని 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 అమ్మాయిలకైతే. అయితే ఈ లక్క గాజులు భౌగోళిక సూచి యొక్క జాగ్రఫికల్ ఇండికేషన్. లక్క గాజులను రాజస్థాన్, ఉత్తరప్రదేశ్లో తయారు చేయబడిన ఉత్పత్తుల నుండి డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకోసం అంటే మన లక్క గాజులు వేరు, వాళ్ళ రాజస్థాన్ ఉత్తరప్రదేశ్లో నేను చాలాసార్లు వెళ్ళిన రాజస్థాన్ 15 సార్లు చూస్తుంటేని చాలా ఫేమస్ అక్కడ లక్క గాజులు. మన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు మన వాళ్ళైతే ఈజీగా అక్కడ నుండి ఇవి కొనుక్కొచ్చుకుంటారు. అయితే అవి వేరు, మన లక్క గాజులకు ఇంకా స్పెషల్గా ఐడెంటిఫై ఉంది.
అయితే హైదరాబాద్లో హలీం తెలిసే మనకు. ఈ హలీం తర్వాత నెక్స్ట్ హైదరాబాద్లో సెకండ్ GI tag వచ్చింది, ఇది లక్కా గాజులు. రైట్, ఈ 4000 కుటుంబాలకు అవకాశాలు వస్తున్నాయి, రాని మంచిదే కదా. నెక్స్ట్ అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో అమ్మో చిరుతపుల్ల సంఖ్య పెరిగిందట. ఒక విచిత్రమైన ధోరణి. ఎందుకు ఇంకా విచిత్రం? అందులో చిరుతపులుల సంఖ్య 334, అయితే 334 నుండి 2018లో ఇది 297కు తగ్గింది. ఏమైనాయి మరి పులులు? ఇంకా 37 పులులు ఏడికల్లి పోయినాయి చెప్పు మానసి, ఎక్కడ పోయినాయి పులులు?
హైదరాబాద్ నుంచి ముంబై.
అమ్మో అమ్మో. అయితే అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ పరిధిలో చిరుతపులుల సంఖ్య మాత్రం 94 నుంచి 121 పెరిగినాయి. ఆ టైగర్లు కొందరు మీరే ఉండి ఉండొచ్చు, ఎందుకంటే మీరు రియల్ టైగర్ అని వాట్సాప్ స్టేటస్ పెడతారు కదా. ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో అయితే చిరుతపుల్ల సంఖ్య ఇక దాంట్లో నుంచి ప్రయాణించి ఇంకా మొత్తము ఒక జాగాలు ఉండే చిరుతపులు అంటే మన తీరు హైదరాబాద్లో ఎంతో తిరుగుతారు మీరు పెద్ద టైగర్స్. అట్లా ఇవి కూడా 160 నుండి 178కు పెరిగింది. అయితే అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ పరిధిలో చిరుతపుల్ల సంఖ్య పెరగడం వల్ల వాటి నిఘాను తీవ్రతరం చేయడం జరిగింది. అయితే ఎక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఫైనల్గా వెళ్ళినాయి అమ్రాబాద్.
చిరుతపులి ఆడికి వెళ్ళింది.
అయితే జార్ఖండ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాలలో ప్రత్యేకంగా వీటి మీద దృష్టి సారిస్తున్నారు. సరిపోతుంది. ఇక బిచ్కుంద ఇదేంది బిచ్కుందలో కామారెడ్డి జిల్లా బిచ్కుంద ఇటు మాకు దగ్గరలో ఉంటుంది కాబట్టి మాకు ఈ పేరు విన్నాం. కొత్త వాళ్ళకు మాత్రం ఈ బిచ్కుంద బిచ్కు బిచ్కు ఏంది ఈ కుంద బిచ్కుంద, కామారెడ్డిలో బిచ్కుంద. ఈ మధ్యలో యూట్యూబ్ షార్ట్స్ వస్తున్నాయిగా, I'm from BMW అంటే నువ్వు బియ్యం వేస్తా డబ్బులు వేస్తారా, నువ్వు డబ్బులు ఎందుకురా బియ్యము తీసుకొని ఒక యూట్యూబ్ షార్ట్ ఫేమస్ అయింది కదా ఇన్స్టాగ్రామ్ షార్ట్స్. అట్లా ఈ బిచ్కుంద బిచ్కుంద అంటే ఈజీగా గుర్తుంటుంది ఒక పేరుతోని. అయితే జైన పాదాలను కనుగొన్నారు తెలంగాణ పరిశోధన వాళ్ళు, ఈ బృందం తిరుగుతున్న మంచిదే కదా. అయితే శివారులో పాతిపెట్టిన 6 అడుగుల పొడవు, 2.5 అడుగుల వెడల్పైన రాతి పాదాన్ని కనుగొన్నారు. అయితే రైట్, స్థానికులు ఒక దేవతకు చెందినదిగా భావిస్తారు. ఇట్లాంటి పాదముద్రలే మనకు మహబూబ్ నగర్ జిల్లాలో కూడా గొల్లతగుడి కొండలు. ఈ గొల్లతగుడి కొండలు ఇక్కడ మహబూబ్ నగర్, భైంసా సైడ్ కూడా జైన మతం ఉండేది. కొలనుపాక మనకు తెలిసే సోమేశ్వర ఆలయ ప్రాంగణంలో కూడా కొలనుపాక సోమేశ్వర జైనాలయం, సోమేశ్వర ఆలయం ప్రాంగణంలో, మహారాష్ట్రలోని కందర్లో కూడా కనుగొనబడ్డాయి. ఇవన్నీ ప్రాచీన జైన ధర్మక్షేత్రాలు.
ధర్మక్షేత్రాలు. చరిత్రకారులు జైన తీర్థంకరులకు చెందినగా గుర్తించిండ్లు. జైన మతంతో కూడా ఇక్కడ సంబంధం కలిగి ఉన్నాయి. అక్కడ వర్ధమాన మహావీరుడి విగ్రహం కూడా ఉంది. రైట్. నెక్స్ట్ కందర్ మ్యూజియంలో కూడా పెద్ద శిల్పాల శకలాలు కనిపిస్తాయి. రైట్. ఇది దీనికి సంబంధించి ఫైనల్గా ఒక్కసారి మనము ఎట్ ఏ గ్లాన్స్ అన్నాం కాబట్టి బిచ్కుందలో జైన తీర్థంకర్ల పాదాలు కనిపించినాయి, బస్ సరిపోతుంది. తెలంగాణలో చాళుక్యుల కాలం నాటి ఆలయాలు చూసినట్లయితే ముదిమాణిక్యం గ్రామంలో తవ్వకాలలో బయటపడ్డాయి. ముదిమాణిక్యం గ్రామంలో బాదామి చాళుక్య రాజవంశం చెందింది. నెక్స్ట్ ఆలయ కళాఖండాలు చూస్తే పురావస్తు శివలింగం అనేది ఇక్కడ విష్ణు విగ్రహం అనేది కూడా ఉంది. అయితే ముద్రిత శాసనం కూడా పంచకూట అని పిలువబడే 5 దేవాలయాల్లోని ఒక స్తంభం మీద ఉంది. అక్కడ ఈ శాసనంలో గండలోరన్ను అని రాసి ఉందట. గండలో రన్ను, ఇదేందో మరి గండలో రన్ను అంటే ఇది ముదిమాణిక్యంలోని రామమందిరంలో ఒక స్తంభానికి రెండు వైపులా 1673 నాటి శాసనం కనుగొనబడింది. రైట్. రైతు నేస్తం కార్యక్రమం ప్రారంభం. రైతు నేస్తం కార్యక్రమం అనేది రైట్. ఇంకోటి రైతు నేస్తం కార్యక్రమం. ఏమిటి రైతు నేస్తం? రైతు నేస్తం అనే ప్రోగ్రాం ఈ క్రింది వాటిలో దేనికి ఉద్దేశించిన అడగొచ్చు. అయితే రేవంత్ రెడ్డి ఏం చేసిందంటే రైతు వేదికలు 2601 ఉన్నాయి కదా, అక్కడ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతుల యొక్క సమస్యల్ని తెలుసుకోవడానికి వ్యవసాయ నిపుణుల నుండి డైరెక్ట్ సూచనల కోసము ఈ రైతు వేదికల్ని వినియోగించుకొని కొన్ని అవగాహన కార్యక్రమాలు పెడుతున్నారు వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా. దీన్నే రైతు నేస్తం అంటున్నారు. ఇంకేమేమి ఉంటాయి ఇదంతా మనకు తెలిసే. ఇవన్నీ కూడా 110 నియోజకవర్గాలలో యూనిట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమం జయశంకర్ విశ్వవిద్యాలయంతో సహా మొదలుకొని అమలు చేస్తున్నారు. 97 కోట్లు మంజూరు చేసిండు. రైతు భరోసా, రుణమాఫీ ఇట్లాంటి అన్ని పథకాలకు సంబంధించి కూడా దృష్టి సారిస్తున్నారు. రైట్. నెక్స్ట్ తెలంగాణలో భౌగోళిక వారసత్వ ప్రదేశం గుర్తించబడ్డ పాండవుల గుట్ట మళ్ళీ న్యూస్లో వచ్చింది. భౌగోళిక వారసత్వ ప్రదేశం జియో హెరిటేజ్ సైట్ దేనికి? పాండవుల గుట్ట. ఆజాదీ కా అమృత్ మహోత్సవాన్ని పురస్కరించుకుని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఏం చేసిండ్రు, ఈ పాండవుల గుట్ట ఏదైతే ఉందో దీన్ని మళ్ళీ ఏం చేసిండ్రు, జియో హెరిటేజ్ వాక్ని ఇక్కడ నిర్వహించిండ్రు.
జియో హెరిటేజ్ వాక్ని నిర్వహించడం జరిగింది. జియో హెరిటేజ్ వాక్ అని చెప్పేసి రైట్ సరిపోతుంది దీనికి ఇంత. నెక్స్ట్ భారతదేశంలో మొట్టమొదటి సౌరశక్తితోని పనిచేసే సైక్లింగ్ ట్రాక్ని కూడా హైదరాబాద్లో ప్రారంభించారు. 23 కిలోమీటర్ల ఈ సోలార్ ట్రాక్ అనేది ఉంది. దీనిపైన సోలార్ పైకప్పు ఉంటుంది. ఇంటర్నేషనల్ సైక్లింగ్ ఈవెంట్స్ని కూడా లక్ష్యంగా కూడా ఇక్కడ పెట్టిండ్రు. 16 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అంచనా వేస్తున్నారు. ఇక్కడ నుండి ఇక్కడ 32,000 వీధి లైట్లను కూడా వెలిగించగలుగుతారు. దీని ద్వారా 800 కిలోమీటర్ల పొడవునా కూడా వీధి దీపాలకు శక్తినిచ్చేంతగా 16 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అనేది ఉంది. సో ఫైనల్గా సైక్లింగ్ ట్రాక్ సోలార్ది ఎక్కడ ఉంది? హైదరాబాద్లో ఉంది. నెక్స్ట్ ప్రజావాణి కార్యక్రమం 2014లో ఫిర్యాదుల కోసం ప్రజావాణి కార్యక్రమము ఉంటుండే, మళ్ళీ తర్వాత నిలిపివేసిండ్లు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమమైన ప్రజావాణి కార్యక్రమం ఎన్నికలు పూర్తయ్యేంత వరకు నిలిపివేసిండ్రు. తర్వాత దాన్ని మళ్ళీ ప్రజావాణి కార్యక్రమం ద్వారా ఫిర్యాదులు ఆన్లైన్ పోర్టల్ ద్వారా కూడా ట్రాక్ చేయొచ్చు. నెక్స్ట్ రామప్ప ఆలయానికి heritage tag. International Council of Monuments and Sites Kakatiya Rudreshwara ఆలయానికి, నెక్స్ట్ రామప్ప ఆలయానికి మళ్ళీ ఏం హెరిటేజ్ ట్యాగ్ వచ్చింది? International Council of Monuments and Sites Kakatiya Rudreshwara Ramappa ఆలయానికి United Nation World Heritage Site హోదాకు కొన్ని ప్రశ్నలు లేవనెత్తిందట. ఏంది అయితే హెరిటేజ్ ట్యాగ్ కోసం అని చెప్పేసి హెరిటేజ్ ట్యాగ్ అనేది ఇవ్వడానికి గల కారణాలు ఏంటి ఇవన్నీ అని చెప్పేసి. అయితే యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం అనేది తెలంగాణలోని పాలంపేట ఆలయంలో, పాలంపేటలో ఉన్న ఈ ఆలయం రామలింగేశ్వరునికి లేదా శివుడికి అంకితం చేయబడ్డ 11వ శతాబ్దపు వాస్తు శిల్పానికి ప్రసిద్ధి చెందిన యునెస్కో వారసత్వ ప్రదేశం ఇది. అయితే గణపతి దేవుడు కాలంలో 1213లో 1213లో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో గర్భగృహము, అంతరాలయంలో మహామండపం ఉన్నాయి. రైట్, ఇది మీ అందరికి తెలిసిన విషయమే కాబట్టి ఎక్స్ప్లెనేషన్ చేయట్లేదు. మళ్ళీ వార్తలు ఎందుకు వచ్చింది? International Council of Monuments and Sites వాళ్ళు కాకతీయ ఆలయానికి, ఈ రామప్ప రుద్రేశ్వర ఆలయానికి యుఎన్ వరల్డ్ హెరిటేజ్ సైట్ హోదాకు మంజూరు చేసిన కొన్ని ప్రశ్నలను లేవనెత్తారు అన్నని న్యూస్లో ఉంది కాబట్టి గద్దర్ అవార్డులను కూడా ప్రదానం చేస్తున్నారు నంది అవార్డుల స్థానంలో తెలంగాణ. మరి 2014 నుంచి నంది అవార్డు నిలిపివేయబడితే గద్దర్ అవార్డ్స్ అని పేరు మీద 2023లో తెలంగాణ ప్రఖ్యాత గాయకుడు గద్దర్కు నివాళులు అర్పించి జనవరి 31 గద్దర్ జయంతి సందర్భంగా ఇవ్వబడతాయి. గద్దర్ అవార్డ్స్ నంది అవార్డ్స్ పేరు మీద దాని పేరు చేంజ్ చేసి గద్దర్ అవార్డ్స్. ఎప్పుడు మరణించాడు ఇతను? ఆగస్టు 2023. కానీ మనం ఏ రోజు ఇస్తున్నాము? జనవరి 31 గద్దర్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఇస్తాము. రైట్.
గద్దర్ గారు మనకు తెలిసే చాలా famous. Bio Asia Genome Valley Excellence Award. భారతదేశంలోని ప్రఖ్యాత health care life sciences event Bio Asia Genome 2024 అవార్డును ప్రొఫెసర్ గ్రెగ్ ఎల్ సెమెంజేకు అందజేయబడింది. భారతదేశంలో health care and life sciences event ఏది? Bio Asia 2024 Genome Valley Excellence Award. Bio Asia సంబంధించి ఈ 21 ఎడిషను హైదరాబాద్లోనే ఆల్మోస్ట్ చాలాసార్లు, ఒకసారి కాదు, ఎప్పుడు బయో ఏషియా సదస్సులు హైదరాబాద్లోనే జరుగుతున్నాయి నాకు తెలిసిన నుండి. ఈ అవార్డుని ఎవరికి ఇచ్చారు అంటే ప్రొఫెసర్ గ్రెగ్ ఎల్ సెమెంజా గారు. ఇతన్ని ఎక్కడో సినిమాలలో చూసినట్టే కనిపిస్తుంది. సెమెంజా, ప్రొఫెసర్ గ్రెగ్ ఎల్ సెమెంజాకు ఇచ్చారు. నెక్స్ట్ వింగ్స్ ఇండియా 2024 ఈవెంట్ని సారంగ్ హెలికాప్టర్ బృందం యొక్క వైమానిక ప్రదర్శనతో ప్రారంభమైంది. Wings India Indian Air Force సంబంధించి సారంగ్ హెలికాప్టర్ బృందం అనేది దేనికి సంబంధించింది అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్, అంతే సరిపోతుంది మనకు. హుస్సేన్ సాగర్ మీద ఇది ఆసియాలోనే అతిపెద్ద పౌర విమానయాన ఈవెంట్ అని చెప్పుకోవచ్చు. ఆసియాలోనే అతిపెద్ద పౌర విమానయాన ఈవెంట్ బేగంపేట విమానాశ్రయంలో 4 రోజులు జరుగుతుంది మనకు తెలిసే. దీన్ని వింగ్స్ ఇండియా కార్యక్రమం అంటారు. 18 to 25 జనవరి దాదాపు ఎవ్రీ ఇయర్ ఇదే టైంలో జరుగుతుంది Begumpet airport. Right. Hyderabad metro rail రెండో దశ ప్రణాళిక కూడా 70 కిలోమీటర్ల పొడవైన హైదరాబాద్ మెట్రో రైల్ రెండో దశ. ఇది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి చుట్టుపక్కల మియాపూర్ నుండి ఎల్బీ నగర్ వరకు, జూబ్లీ బస్ స్టేషన్ నుండి మహాత్మా గాంధీ బస్ స్టేషన్ వరకు, ఆల్రెడీ మనకు నాగోల్ నుండి రాయదుర్గం వరకు అయితే ఉంది. రైట్, సరిపోతుంది 70 కిలోమీటర్లు. ఇది మెట్రో రైలు. చూడని వాళ్ళు చూడండి, ఎక్కని వాళ్ళు ఎక్కండి. సో దీంతో మళ్ళీ తర్వాత నెక్స్ట్ కొన్ని ఎకానమీ రిలేటెడ్గా ఉన్నాయి. ఇది నెక్స్ట్.